ఈ రోజు మదనపల్లి నందు PKM uda చైర్మన్ గా డాక్టర్ బి.ఆర్ సురేష్ బాబు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో Madanapalle MLA Shahjahan Basha, Madanapalle town bank chairman Vidyasagar, Madanapalle tomato market chairman Jangala Sivaram, Gannavaram, Kuppam, Chandragiri, Thamballapalle ఎమ్మెల్యేలు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కుప్పం మున్సిపాలిటీ అధ్యక్షులు మన కాణిపాకం వెంకటేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కుప్పం రూరల్ అధ్యక్షులు మన రాజగోపాల్ గారిని వేదిక మీదుగా రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గుడిపల్లి మండల పార్టీ అధ్యక్షులు సుబ్బు గారిని వేదిక మీదుగా రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా శాంతిపురం మండల పార్టీ అధ్యక్షులు.
నేను
భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తూ డాక్టర్ బిఆర్ సురేష్ బాబు అనే నేను
పలమనేరు కుప్పం మదనపల్లి పట్టణాభివృద్ధి సంస్థ
పలమనేర్, కుప్పం, మదనపల్లి, పుంగనూర్, తంబల్లపల్లి పట్టణాభివృద్ధి సంస్థ
అధ్యక్షునిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు
అధ్యక్షునిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు
నియమించబడిన నేను
నియమించబడిన నేను
నా పదవి నందు ప్రభుత్వ నియమ నిబంధనలకు
నా పదవి నందు ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడి
లోబడి శ్రద్ధతో నాకు అప్పగించిన పదవిని
శ్రద్ధతో నాకు అప్పగించిన పదవిని
మరియు కర్తవ్యమును శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తాను అని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మరియు కర్తవ్యమును శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తాను అని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. Thank you, thank you.
నేను మీకు ఆఖరగా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాల్లో ముందుకొచ్చారు. వారిని ఆశీర్వదించడానికి చాలా మంది తమ్ముళ్ళు వచ్చారు, ఆడపడుచులు వచ్చారు, నాయకులు వచ్చారు. కార్యక్రమంలో తర్వాత మీడియాను ప్రతినిధుల తరఫున ఈ కార్యక్రమానికి సంబంధించి సిరివేలు చరణ్ గారు ప్రసంగించవలసిందిగా మొట్టమొదటిగా electronic media, digital media sir
వాతావరణం ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణతో కూడిన పార్టీ. నిత్యం నిరంతరం ఒక అభివృద్ధికి, సంక్షేమానికి, ప్రజా అవసరాలకు నిత్యం పనిచేస్తున్న పార్టీ. ఆ క్రమంలో, ఆ క్రమశిక్షణలో పనిచేస్తున్న స్టేజ్ పైన ఉన్న నాయకులందరూ నిత్యం మీకోసం ఒక సుపరిపాలన ఇవ్వాల, అందరికి కలిసి పనిచేయాలని చెప్పి మీ అందరితో కలిసి పనిచేస్తున్నాం. దానికి ఈరోజు అదే బాటలో మరొక అడుగు ముందుకు వేస్తూ ఏదైతే PKM హుడాకి మన చైర్మన్గా సురేష్ అన్న రావడం చాలా ఆనందదాయకం. మనమందరము కలిసి ఈ ఏరియా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మదనపల్లి హెడ్ క్వార్టర్స్ ఉన్నందువల్ల సురేష్ అన్న ప్రతి సంవత్సరం మదనపల్లికి 5 కోట్లు ఇస్తాడని చెప్పి ఆశిస్తున్నాను తప్పకుండా. ఎందుకంటే మదనపల్లి గత 10 సంవత్సరాల నుంచి ఈ వైసీపీ ఎమ్మెల్యేలు ఉండి మదనపల్లి దరిద్రం చుట్టుకునేసింది. దానికి పారదోలి మనం అభివృద్ధి చేయడానికి మనం అందరం కలిసి ముందుకు వెళ్ళాలా. అదేవిధంగా మా ఎమ్మెల్యేలు ఎవరైతే అన్న చిత్తూరు కానీ, పుత్తూరు కానీ, అదేవిధంగా గన్నవరం కానీ, అదే శ్రీకాంత్ అన్న కానీ, వీళ్ళందరూ మదనపల్లికి ఇచ్చేసిన సందర్భంగా వాళ్ళకి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఇచ్చేసిన మీ అందరికీ, మదనపల్లికి ఇచ్చేసిన మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తి స్వాగతం పలుకుతూ, ఈ ఏదైతే ప్రమాణ స్వీకార మహోత్సవం చాలా ఆనందంగా, చాలా ఆడంబరంగా, చాలా బాధ్యతగా జరిగింది. తప్పకుండా దీనివల్ల ఏదైతే PKM హుడాలో పరిధిలో ఉన్న అన్ని కాన్స్టిట్యూన్సీలు డెవలప్ అవుతాయని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా భువనేశ్వరమ్మ గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి శిరస్సు వంచి నాకు ఇంత పెద్ద కుటుంబాన్ని నాకు ఇచ్చినందుకు, ఇంత పెద్ద ప్రజలకు నాకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించినందుకు ఈ సభాముఖంగా మరొక్కసారి శిరస్సు వంచి వాళ్ళందరికీ కూడా నేను పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు PKM uda చైర్మన్గా నన్ను అనౌన్స్ చేసినప్పుడు ఒక పక్క ఆశ్చర్యం, ఇంకో పక్క ఆనందం కలిగింది. ఎందుకంటే PKMలో పలమనేరు సొంత నియోజకవర్గం, వీకోటలో మా నాన్నగారు మా తాతగారు పుట్టి పెరిగింది వీకోట మండలం, అది పలమనేరులో ఉంది. పలమనేరు నా సొంత నియోజకవర్గం. ఇంకా కుప్పం ఇంత పెద్ద ఎత్తున అభిమానులు ఇంత దూరం 150 కిలోమీటర్ల ఆపక కూడా నా కోసం వచ్చారంటే ఇంకా కుప్పంకు నాకు ఉన్న అనుబంధం, పెరిగిన ఊరు, నేను తిని పెరిగిన ఊరు కుప్పం నియోజకవర్గం నుంచి వచ్చిన ఇంత పెద్ద అభిమానులే నాకు కుప్పంకు ఉన్న ఒక సంబంధాన్ని తెలియజేస్తుంది. ఇకపోతే పుంగునూరు మొదటి నుంచి కూడా పుంగునూరులో ఉన్న మేలి జాతి ఆవులు ఎద్దుల గురించి విన్నాం, పుంగునూరులో ఉన్న జమీందారుల గురించి విన్నాం, పుంగునూరులో ఉన్న నాయకుల గురించి వింటూ పెరిగిన మనం పుంగునూరు గురించి కానీ తంబలపల్లి గురించి కానీ తెలిసిన దానికి తెలుసుకోవాల్సింది కూడా చాలా ఉంది కాబట్టి దాంతో కూడా మనం ఎక్స్ప్లోర్ చేయాల్సింది చాలా ఉంది అని అనిపించింది. ఇక అన్నిటికంటే ముఖ్యంగా మదనపల్లి, చిన్నప్పటి నుంచి మదనపల్లి గురించి మనం అందరం గొప్పగా వింటూ వచ్చాం. మదనపల్లిలో ఉన్న వాతావరణం కావచ్చు, మదనపల్లిలో ఉన్న సంస్కృతి కావచ్చు, మదనపల్లిలో ఉన్న మనుషులు కావచ్చు, వాళ్ళ యొక్క మంచితనం కావచ్చు, లేదంటే హిందూ ముస్లింలు సమానంగా ఉన్న ఈ నియోజకవర్గంలో మత సామరస్యానికి మారుపేరుగా ఉన్న ఈ మదనపల్లి నియోజకవర్గాన్ని గురించి మనం ఎంతగానో విన్నాం. అంతేకాకుండా మదనపల్లిలో ఉన్న రాజకీయ చరిత్ర, మన స్వాతంత్ర సమరానికి సంబంధించిన చరిత్ర చూస్తే మదనపల్లిలో గతంలో అన్ని బెసెంట్ థియోసాఫికల్ సొసైటీని స్థాపించిన స్వాతంత్ర సమరయోధురాలు అన్ని బెసెంట్ గారు ఇక్కడ నివసించారు. అంతేకాకుండా మనం సగర్వంగా ప్రతి ఒక్క కార్యక్రమం వెనక మన జాతీయ గీతం ఆలపిస్తాం, ఈ రోజు కూడా ఆలపిస్తాం. అలాంటి జాతీయ గీతాన్ని స్వరపరిచిన మహోన్నతమైన ప్రదేశం ఈ మదనపల్లి. మన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు స్వరపరిచిన ప్రదేశం ఈ మదనపల్లి అని చెప్పి మీకు గుర్తు చేస్తూ, అంతేకాకుండా జిడ్డు కృష్ణమూర్తి గారు, రిషి వ్యాలీ స్కూలు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో పేరు మోసిన ఒకే ఒక పర్యాటక ప్రాంతం హిల్ స్టేషన్ ఇక్కడ ఎక్కడైనా ఉందా అంటే అది కేవలం హార్స్లీ హిల్స్ అని చెప్పి మొదటి నుంచి కూడా తెలుసుకుంటూ మదనపల్లి గురించి మనం మొదటి నుంచి గొప్పగా వింటూ వచ్చిన ఈ ప్రదేశానికి ఈరోజు నన్ను నియమించినందుకు చాలా సంతోషం కలిగింది. అంతేకాకుండా మదనపల్లికి మా కుటుంబానికి ఇంకొక అనుబంధం కూడా ఉంది. అదేంటంటే మా తాతగారు బంగారు స్వామి నాయుడు, మా నాన్నగారు దొరస్వామి నాయుడు గారు. మా నాన్నగారు ఈ సందర్భంగా తెలియజేస్తాను, బీటీ కాలేజ్ స్టూడెంట్ మా నాన్నగారు. బిఏ చేసింది మదనపల్లిలోని బీటీ కాలేజీలో. ఆయన బీటీ కాలేజీలో స్టూడెంట్గా ఉన్నప్పుడు స్టూడెంట్ ఎలక్షన్స్, అప్పట్లో బీటీ కాలేజీలో ఎలక్షన్స్ అంటే ఒక ఎమ్మెల్యేకి ఉన్నంత క్రేజ్ ఉండేది అప్పట్లో. అలాంటి బీటీ కాలేజీలో మా నాన్నగారు ఎలక్షన్స్లో నిలబడి ఆ రోజు ప్రెసిడెంట్గా గెలిచి మా కుటుంబానికి మొట్టమొదటి విజయాన్ని అందించిన ప్రదేశం ఏంటంటే ఈ మదనపల్లి అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. గెలుపుని విజయం చూపించిన, రుచి చూపించిన ప్రదేశం ఈ మదనపల్లి. అటు తర్వాత మా నాన్నగారు ఎమ్మెల్యే అయ్యారు, రెస్కో చైర్మన్ అయ్యారు, పెద్దలు పిఎస్ మునిరత్నం గారు చెప్పినట్టు అనేక పదవులు అధిరోహించిన మొట్టమొదటిసారిగా గెలిచింది మాత్రం మదనపల్లిలో మాత్రమే అని చెప్పి ఈ రోజు మళ్ళీ ఆ మదనపల్లిలో నాకు అనుబంధాన్ని కలిగించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా భువనేశ్వరి గారికి, నారా లోకేష్ గారికి శిరస్సు వంచి మరొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను.